హాయ్ గాయ్స్, నిన్న మా ఊర్లో అంటే కసింకోటలో గౌరీ పరమేశ్వరుల నినుపు మహోత్సవం చేశారనమాట. అంటే పెడుతున్నారు. అది ఎప్పుడూ కూడా దీపావళికి టూ త్రీ డేస్ ముందునే అలా చేస్తారు, అమ్మవారిని తీసుకొస్తారు. ఇది చేసింది మా అక్కగారు మా బావగారు అనమాట. సో మేము ఎక్కడైతే గుడి ఉంటుందో అక్కడి నుంచి పీఠకాన్ని అలంకరించేసి పసుపు కుంకుమ పూలు అన్నీ పట్టుకొని అనమాట దేవుణ్ణి ఎక్కడైతే పెడతారో అక్కడికి వచ్చి ఆయనకి పూజ చేసి పూజ చేసిన తర్వాతనే ఆయన్ని తీస్తారనమాట. ఆ పీఠకం మీద పెట్టేసి అందరూ కూడా భుజాలపైన ఎత్తుకొని తీసుకొని వెళ్తారు. సో ఆ రోజు మేము ఒక్కలమే కాదు, వేరే వీధి వాళ్ళు కూడా ఇలానే చేసుకుంటారు. మేము డప్పులతో వెళ్తాము, వాళ్ళు కూడా డప్పులతో వస్తారు, డీజిల్తో కూడా వాళ్ళు వెళ్తారనమాట. బాగానే ఉంటుంది. ఈయన మా తమ్ముడు. సో అమ్మవారికి స్వామివారికి కత్తి చూపించేసి చరవ చరవ ఆచరవ అని ఒక పాటను పాడతారనమాట. సో తను ఒక్కడే కాదు, చాలామంది అలా చేస్తారు. ఇది ఒక ఆనవాయితీ. నెక్స్ట్ మేము గుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని ఉరుదుబ్బ అంటారనమాట. సో దీనికి పూజ చేసేసి దాంట్లో మట్టి వేసి అండ్ విత్తనాలు వేసి ఆ అమ్మవారిని అలిపేటప్పటికీ దాంట్లో మొలకలు రావాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఎవరికైతే పిల్లలు కలగరో వాళ్ళు అమ్మవారిని స్వామివారిని ఇలా పెట్టుకుంటే పిల్లలు కలుగుతారని ఒక నమ్మకం. సో ఆ నమ్మకం చాలామందికి ఉంది, జరిగింది కూడా. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాన్ని పంచుతున్నారనమాట. ఆ చేయి చాపింది నేనే, అది అయిపోయింది ఫినిష్. ఇంకా లాస్ట్కి ఇంకా అమ్మవారికి స్వామివారికి జోలపాట పాడుతున్నారు. ఈ పాట చాలా బాగుంటుంది, ముసలి వాళ్ళే పాడేవాళ్ళు, ఇప్పుడు కుర్ర వాళ్ళు కూడా నేర్చు.